అలాగే ఇంకొక ఇంకొక విషయం, నువ్వు వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ లక్షలు కోట్లు నువ్వు సంపాదించిన లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నావు. ఒకసారి వీళ్ళు కనుక్కో, ఎవడన్నా కానీ నిన్ను చూసి అనుకునేది ఒకటే, ఈ ఈ డబ్బులన్నీ మనయే, మన దగ్గర మన దగ్గర లేపేసినాయి, మన చెరువులు మట్టి తవ్వేసి తవ్వి తవ్వి సంపాదించినాయి, మన మా మన దగ్గర గ్యాంబ్లింగ్ పెట్టి సంపాదించినాయి, మన మన ఇంకా ఇంకా మాట్లాడితే గంజాయి కూడా అమ్మేస్తాం అని చెప్పేసి ఇది ఉంది. ఎవరైనా కానీ దీంట్లో నువ్వు ఎంత ఎంత ఇది చేసినా కానీ, నువ్వు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కానీ నీ డబ్బుకు వాల్యూ ఉండదు. ఎందుకంటే అక్రమంగా సంపాదించావు, పైసా కూడా సొంతగా సంపాదించింది లేదు. నువ్వే వ్యాపారం చేసావు నిన్ను కోట్లు రాగలుగుతాయి. ఏదన్నా ఎప్పుడన్నా ఏదన్నా వ్యాపారం చేసావా? ఈ వ్యాపారంలో చేశానని నువ్వు అని చెప్పగలవా? ఏది చెప్తావు? ఒకసారి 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 నువ్వు బయటకు వచ్చి మాట్లాడు నీకుంటే. పైగా నన్ను అంటావా నువ్వు దీంట్లో? నేను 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 వచ్చి నేను వచ్చి ఇంత ఇంత జనాల కోసం ఇన్ని రోజులు కష్టపడి నేను మంచి పనులు చేసుకుని మంచి పేరు తెచ్చుకుని నేను వెళ్ళిపోయి అమెరికాలో కూర్చున్నా అనేది నీ మరి ఆశ్చర్య హాస్యాస్పదంగా ఉంది. నువ్వు మాట్లాడుకున్న జనాలు కూడా నవ్వుకుంటున్నారు. నువ్వు అన్ని కామెడీ కోసం, నీ పక్కన కామెడీ కోసం చూస్తే నవ్వుకునేటట్టుగానే మాట్లాడతావు తప్పితే నీకు ఒక్కటి కూడా సొంతగా కరెక్ట్ కరెక్ట్గా విషయం అనేది ఏ రోజు మాట్లాడు. నేను నేను గుడివాడలోనే పుట్టాను, నేను ఇది నా గడ్డ. నేను మళ్ళీ ఇప్పుడు చెబుతున్నా, నాకు ఇట్లాంటి పెద్ద పెద్ద డైలాగులు ఇష్టం ఉండదు, కానీ నేను ఒకటే చెబుతున్నా, గుడివాడ నాది, గుడివాడ నాది, డోకుబర్రు నాది, మీకు మీకు నందివాడ నాది, తమీర్స్ నాది. నీకు దమ్ముంటే ఆపుకో, నీకు ఎక్కడైనా కానీ జొన్నపాడు కూడా నాదే. నీకు చేతనైతే నీకు చేతనైతే ఏ ఈట్లో అయినా కానీ ఒక్క దాంట్లో నువ్వు మెజార్టీ తెచ్చుకొని చూద్దాం. నేను నేను ఒకటే చెప్తున్నా కొడాలని, ప్రతి ప్రతి బూత్ మెజారిటీ మాకే వస్తుంది. నీకు చేతనైతే ఆపుకో. ప్రజలు ఎంత ఆగ్రహంగా ఉన్నారో నీకు ఈసారి చూపించబోతున్నారు. మీకు మీ దీంట్లో నేను చెప్తున్నాను, ప్రతి ప్రతి ఊరు నాది, ప్రతి ప్రతి బూత్ నాది. దాన్ని నేను అని మామూలుగా నేను వాడను. నీకు ఇక తట్టుకోలేకపోతున్నాం బేసికల్లీ. ఇంత ఇంత ఈ ఆగ్రహం ఉన్న కొద్దీ పెరిగిపోతుంది జనాల్లోంచి. దాన్ని దాన్ని నేను స్పష్టంగా చెబుతున్నా, మీకు ఏ ఏ బూత్లోనూ మెజారిటీ రాదు, ఇదే ఫైనల్ రాసుకో మరి. అలాగే ప్రతి గ్రామం పంచాయతీ తెలుగుదేశం పరం అయిపోతుంది. అలాగే ప్రతి మండలం తెలుగుదేశం ప పరం అయిపోతుంది. అలాగే గుడివాడ గుడివాడ టౌన్లో నీకు పుట్టగతులే లేకుండా పోతుంది. గుడివాడ టౌన్లో హైయెస్ట్ మెజారిటీ రాబోతుంది. నీకు చేతనైతే చూసుకో, అన్ని నీకేమైనా చేతనైతే అడ్డుకో. ఇవి అన్ని కోట్లు ఖర్చు పెట్టుకుంటావు ఖర్చు పెట్టుకో. ఎవరికి ఎవరి ఎవరు ఓట్లు కొందాం అనుకుంటున్నావో ఎవరి దగ్గరికి వెళ్ళి లక్షలాది రూపాయలు ఇచ్చినా కానీ ప్రజలందరూ మాత్రం ఒకటే మాట చెప్తున్నారు, ఈసారి మాత్రం మేము అభివృద్ధి కావాలి అని కోరుకుంటున్నాం, అది మీ ద్వారానే సాధ్యం అని చెప్పేసి అందరూ చెప్పారు. దాని దానికి దానికి పూర్తిగా నేను నేను బద్దున్నే ఉంటాను. ఈ అభివృద్ధి అనేది గుడివాడ చేంజ్ అనేది ఏంటో చూపిస్తాను. Thank you.